Jehova తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని అహరోను కుమారులు ఇద్దరు తీసుకొచ్చేసారు. యాక్చువల్గా బలి అర్పణ చేస్తే, బలిపీఠం మీద పశువును వధిస్తే దానికి అంగీకారంగా పరలోకం నుంచి అగ్ని రావాలి. ఇక్కడ ఎవరు తినగలేక పంపుతాడో పంపడు, ఈడు ఇంకో అగ్ని తీసుకొచ్చి అంటించేయడు అనుకోపోని. Jehova తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని తీసుకొస్తే అసలైన అగ్ని వచ్చి ఈ పాస్టర్ గారుని, కొర్ర పాస్టర్లు, కొత్త పాస్టర్లు, అహరోను గారి కొడుకులు ఇద్దరిని స్పాట్లో మందిరంలో కాల్చి బూడి చేసాడు దేవుడు. వాళ్ళ నాన్నగారు ఎవరు ఎట్లుంటది? పోన్లేదు ఏమని చెప్తాం, అంత ఈజీగా తీసుకోగలరా? వయసు వచ్చిన కుమారులు, అది కూడా యాజకత్వం చేస్తూ, అది కూడా ఆలయంలో చిన్న పొరపాటుకి భయంకరమైన దేవుని కోపానికి బలి కాలి బూడిదైపోతే లైట్ తీసుకుని హాయిగా భోంచేసి పడుకోగలరా అండి? ఆ అగ్ని దగ్గర ఉన్నాడు, ఆ బూడి దగ్గర ఉన్నాడు, ఆ టెన్షన్లో ఉన్నాడు, ఆ శవాల దగ్గర ఉన్నాడు, ఏ స్థానం అయిపోయి ఏం చేయలేకపోయి ఉన్నాడు.